సమ్మర్ వచ్చేసింది కదా. సమ్మర్లో ఎండలతో పాటు తెలంగాణ రాజకీయం కూడా హిటెక్కుతుంది. రోజు రోజుకు టెంపరేచర్ అలా పెరిగిపోతుంది. వలస ఎమ్మెల్యేలపై అనర్హత వేటు వేయాలని బీఆర్ఎస్ పార్టీ సుప్రీంకోర్టులో కేసు వేసింది. ఈ నెల పదో తారీఖు అంటే సోమవారం విచారణ జరగబోతుంది. సుప్రీంకోర్టులో బీఆర్ఎస్కు అనుకూలంగా తీర్పు వస్తే పది మంది ఎమ్మెల్యేలపై అనర్హత వేటు పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని న్యాయ నిపుణులు చెప్తున్నారు. ఇదే సమయంలో సుప్రీం నోటీసులతో పాటు అసెంబ్లీ సెక్రటరీ షోకాజ్ నోటీసులు ఇవ్వడంతో ఎమ్మెల్యేల్లో గుబులు ఎక్కువైపోతుంది. వీళ్ళందరూ కలిసి మాజీ మంత్రి దానం ఇంట్లో సమావేశమయ్యారంట. అనంతరం అనర్హత వేటు పడి ఒకవేళ ఉప ఎన్నికలు వస్తే తట్టుకునే పరిస్థితులపై ఎక్కువ మంది ఎమ్మెల్యేలు tension పడుతున్నారంట. గత ఎన్నికల్లో బీఆర్ఎస్ తరపున గెలిచిన పది మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ ఆపరేషన్ ఆకర్ష్లో మూడు రంగుల కండువా కప్పుకునే విషయం తెలిసిందే. అయితే ఎమ్మెల్యే పదవులకు రాజీనామా చేయకుండా వారు పార్టీ మారటం అనైతికమని ఆరోపిస్తూ వారిపై అనర్హత వేటు వేయాలని బీఆర్ఎస్ పోరాడుతుంది. ఇటు శాసనసభ స్పీకర్కు ఫిర్యాదు చేయడంతో పాటు హైకోర్టు, సుప్రీంకోర్టులో కూడా రిట్ పిటిషన్ వేసింది. ఇప్పటికే వీరి అనర్హతపై మూడు నెలల్లో నిర్ణయం తీసుకోవాలని హైకోర్టు స్పీకర్కు సూచించింది. అయితే హైకోర్టు ఆదేశాలపై స్పీకర్ ఎలాంటి నిర్ణయం తీసుకోకపోవడంతో ప్రతిపక్ష బీఆర్ఎస్ సుప్రీంకోర్టు తలుపు తట్టింది. మొత్తం పది మంది అనర్హత ఒకేసారి విచారణ చేస్తామని కోర్టు తెలిపింది. సుప్రీం యాక్షన్తో ఎమ్మెల్యేల్లో tension పెరిగిపోతుంది. అసెంబ్లీ సెక్రటరీకి ఏదో వివరణ ఇవ్వచ్చని, కానీ సుప్రీంకోర్టుకి ఎలా సమాధానం ఇవ్వాలనే విషయంపై ఎమ్మెల్యేలు డీప్గా డిస్కషన్ చేస్తున్నారంట. న్యాయ సలహా కూడా తీసుకున్నారంట. అయితే పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యే దానం నాగేందర్ కాంగ్రెస్ గుర్తుపై పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేయడంతో ఆయన సుప్రీం విచారణ నుంచి తప్పించుకోలేరని న్యాయ నిపుణులు చెప్తున్నారు. మిగతా ఎమ్మెల్యేలు కూడా కొన్ని అధికారిక కార్యక్రమాల్లో కాంగ్రెస్ నేతలుగా వ్యవహరించడం, ఆ పార్టీకి అనుకూలంగా బీఆర్ఎస్కి వ్యతిరేకంగా మాట్లాడిన వీడియో సాక్ష్యాలు కూడా ఉన్నాయి. దీంతో పది మందిపై గనక అనర్హత వేటు పడితే ఏం చేయాలి, ఎలా ముందుకెళ్ళాలి అనే దానిపై ఎమ్మెల్యేలు బాగా డిస్కషన్ చేస్తున్నారు. ఒకవేళ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఉప ఎన్నికలకు వెళితే మళ్ళీ గెలిచి శాసనసభలో అడుగు పెట్టగలమా లేదా అనే అంశాన్ని వాళ్ళ అనుచరులతో ఒక డిస్కషన్ పెడుతున్నారంట. అయితే కాంగ్రెస్ పార్టీ పాలనపై ప్రజాభిప్రాయం ఎలా ఉంది, బీఆర్ఎస్ ఏమైనా పుంజుకుంటుందా అనే విషయాలు కూడా తెలుసుకుంటున్నారు. ఈ నేపథ్యంలోనే సుప్రీం నిర్ణయం మరికొంత ఆలస్యమయ్యేలా న్యాయ పోరాటం చేయాలని ఎమ్మెల్యేలు భావిస్తున్నారు. తక్షణం తీర్పు వచ్చే కన్నా ఆ తీర్పు మరికొన్నాళ్ళు వాయిదా పడేలా పావులు కదపాలని న్యాయవాదులతో చర్చిస్తున్నారంట. ఇలా చేయటం వల్ల తాము కొంత తేరుకొని ఎన్నికల్లో వచ్చినా పోరాడగలమనే ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఏది ఏమైనా పార్టీ మారిన పది మంది ఎమ్మెల్యేల అనర్హత tension వాళ్లకు నిద్ర పట్టడం లేదని చెప్తుంది.